ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన ఒకటవ వచనమును మనము చదువుకుందాం. యెహోవాయందు నమ్మికయుంచు వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. ఈ ఉదయకాల సమయమున ప్రభువు తన శ్రేష్టమైనటువంటి వాగ్దానమును మనకు తెలియజేస్తూ ఉన్నా. ఎవరైతే ప్రభువునందు నమ్మిక ఉంచుతూ ఉన్నారో, ఎవరైతే ప్రభు మీద ఆధారపడ్డారో, ఎవరైతే ప్రభు మీద ఆనుకొని ప్రభువునందు అచంచలమైనటువంటి విశ్వాసము కలిగి బ్రతుకుతూ ఉన్నారో వారు ఎలా ఉంటారు అంటే కదలక సీయోను కొండవలే ఉంటారు అని ప్రభు యొక్క లేఖనము మనకు తెలియజేస్తూ ఉన్నది. ఎక్కడుంది ఈ సీయోను కొండ అనంటే యెరూషలేము పట్టణములో ఈ సీయోను అనేటువంటి కొండ ఉన్నది. ఈ కొండ స్థిరత్వమునకు గుర్తుగా కనబడుతూ ఉన్నది. ఈ కొండ కదలకుండా ఉండేటువంటి ఆ స్థిరమునకు గుర్తుగా కనబడుతూ ఉంది. అయితే ఈ రోజున నీవు దేవుని యందు నమ్మిక ఉంచగలిగితే ఆ సీయోను కొండ కదలకుండా నిత్యము ఎలాగైతే స్థిరముగా ఉందో ప్రభువు నిన్ను కూడా కదలని సీయోను కొండవలే ఉంచుతాడు. ఈ రోజున నువ్వెదుర్కొనేటువంటి శ్రమలను బట్టి, నువ్వెదుర్కొనేటువంటి శోధనలను బట్టి, నువ్వు ఎదుర్కొనేటువంటి సమస్యలను బట్టి నీవు అదిరిపోతూ బెదిరిపోతూ కలవరపడుతూ ఉంటే నువ్వు గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే ప్రభువారు నీ పక్షమున ఉన్నాడు, నీకు తోడుగా ప్రభువారు ఉన్నాడు. ఎన్ని ప్రతికూలమైన పరిస్థితులు నీవు ఎదుర్కొంటున్నప్పటికీ ఆయన నీ పక్షమున ఉన్నాడు. నీవు భయపడిపోకుండా, నీవు జడియకుండా, నీవు కదలకుండా ఉండటానికి ప్రభువారు నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. కనుక ప్రభువునందు నీవు అచంచలమైనటువంటి విశ్వాసమును ఉంచగలిగితే ఆ సీయోను కొండ ఎలాగైతే కదలకుండా ఉంటుందో నిన్ను కూడా ప్రభువారు కదలకుండా స్థిరముగా ఉంచుతాడో. ఆయనే నీ పక్షమున ఉండి నీవు వెళ్ళేటువంటి ప్రతి మార్గములో ప్రభువారు తోడుగా ఉండి నీ పక్షమున మేలు జరిగిస్తాడు. కాబట్టి ఈ రోజున నీవెదుర్కొనేటువంటి ప్రతి ప్రతికూలమైనటువంటి పరిస్థితి నుండి నిన్ను విడిపించి ఆయన నిన్ను కదలక ఉండేటువంటి సియోను కొండవలే ప్రభువారు నీకు సహాయము చేసి నీ జీవితంలో ఈ రోజున ప్రభువారు గొప్ప కార్యములు, బలమైనటువంటి కార్యములు జరిగించునుగాక.